హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. 2024 డిసెంబర్ 31 ఈరోజు లాస్ట్ డే. అందరికీ కూడా అడ్వాన్స్గా happy new year. Friends, మనము గత 2-3 ఏళ్ళ నుంచి బత్తాయి తోటల పైన మంచి మంచి వీడియోస్ అయితే చేస్తున్నాము. అయితే బాగానే ఆదరించారు నన్ను ఇంతవరకు కూడా. అలాగే 2025లో కూడా నా వీడియోస్ని చూసి మీ విలువైన కామెంట్స్ని తెలియజేస్తారని కోరుకుంటున్నాను. ఇక ఈరోజైతే అనంతపురం మార్కెట్కి 15 టన్నులు చీనకాయలు అయితే రావడం అయితే జరిగింది. ఇక రేటు విషయానికి వస్తే ఈరోజు 20,000తో స్టార్టింగ్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. అలాగే టాప్ రేట్ వచ్చి 27-28 వేల వరకు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది ఈరోజు అనంతపురం మార్కెట్లో. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా అడ్వాన్స్గా happy new year. Okay friends, thank you for watching. జై హింద్.